అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar, Medak, Adilabad, Nizamabad పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఫలితాలు ఏర్పడ్డ మరుసటి రోజు కరీంనగర్లోని తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం మీడియా మిత్రులు, అభిమానులు, ఆల్ఫోర్స్ టీం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనకు ఓదార్పునిచ్చి ధైర్యాన్ని నింపారు. మీడియాతో వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
ఉద్దేశం ఏంటంటే ఏదో నాకు ఫేవరిజం చేయాలి, నేను గెలిస్తే ఏదో అవుతుంది అని కాదు. కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చాలా కసిగా పనిచేసిన చాలా మందిలో పొన్నం ప్రభాకర్ గారు పనిచేసి ఉన్నారు, అందరూ పనిచేశారు. కానీ ముఖ్యంగా స్పెషల్ thanks మాత్రం శ్రీధర్ బాబు గారు ఖచ్చితంగా చెప్పాలి. అదేవిధంగా అందరూ కూడా కలిసికట్టుగా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా భుజాన వేసుకోవాలి. సో ఖచ్చితంగా నేను ఒకరోజు క్యాంపెయినింగ్ చేస్తే ఒక రూపాయి నేను ఎందుకు ఖర్చు పెట్టాలి అనుకున్నప్పుడు ఏ పార్టీ అయినా పర్లేదు, విజయం సాధించలేదు. కాబట్టి రాబోయే ఎన్నికలు ఏదైనా కూడా ప్రజా జీవితంలో నేను అడుగుపెట్టాను అనుకున్న ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎన్నికలు గెలిపించడానికి మనం పనిచేయాలి తప్ప కానీ నేను కాల్ తీసి బయటికి పెట్టాలంటే నా ఒక రూపాయి ఖర్చు ఎవరు ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు ఏ పార్టీ కూడా ఏం చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ప్రక్షాళన దిశగా ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు ఆదేశాలు ఇస్తే కరీంనగర్ను ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తూ దీన్ని పటిష్టం చేయడానికి ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పేసి సందర్భంగా కూడా కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్లయితే స్టాఫ్ గురించి అద్భుతంగా మరి ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు మీకు తెలుసు. ఆల్ఫోర్స్ టీం అందరు కూడా చాలా అద్భుతంగా కృషి చేస్తున్న వారికి ధన్యవాదాలు. అట్లాగే మా స్టూడెంట్స్ కూడా వాస్తవానికి వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నికల డే నాడు అందరినీ కూడా మేల్కొల్పారు. మీరు ఎక్కడున్నా పర్లేదు, మరి నరేందర్ రెడ్డి సార్కి ఓటు వేయాలని చెప్పేసి చెప్పిన మా ప్రతి స్టూడెంట్కి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పేరెంట్స్ కూడా గ్రాటిట్యూడ్గా ఎస్ మా పిల్లలు అద్భుతంగా మీ చేతుల్లో పెరిగారు, మంచి మంచి హోదాల్లో ఉన్నారు. చాలా విష ప్రచారం జరిగినా ఒక్కళ్ళు కూడా మా పేరెంట్ ఎవరు కూడా నరేందర్ రెడ్డి సార్ దగ్గర క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు అని ఎక్కడ కూడా అనలేదు. ఆ విషయాన్ని మనం గమనించాలి. అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం అందిస్తున్నాం. సో ఆ పేరెంట్స్ అందరూ కూడా మరి ఆ గురు దక్షిణగా వాళ్ళందరూ కూడా లైన్లో వచ్చేసి ఎంతోమంది ఓట్లు వేశారు. ఇవాళ మనం ఓవరాల్గా ఫస్ట్ ప్రియారిటీలోనే 75,000 ఓట్లు సాధించాము అంటే ఇది ఖచ్చితంగా మరి ఎంతోమంది మనను కోరుకున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతూనే ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మా స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, ఆల్ఫోర్స్ స్టాఫ్కి, అట్లాగే పట్టభద్రులు కూడా ఎందుకంటే ఒక నమ్మకంతో వారు మరి ఉన్నారు, వారికి కూడా ఖచ్చితంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రోజు నుంచి సంపూర్ణ కాంగ్రెస్ వాదిగా ఉంటాను అని చెప్పేసి ఏదైతే మరి నేను క్యాంపెయినింగ్లో పట్టభద్రులకు హామీలు ఇచ్చానో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి అవన్నీ హామీలు నెరవేరే విధంగా మరి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఓకే ఏదో చేస్తుంది పార్టీ అన్న ఆలోచన కాకుండా పట్టభద్రులకు ఇచ్చిన హామీలను మరి గెలిచినా ఓడినా వారికి అండగా ఉండాల్సిన బాధ్యత నా పైన ఉంది. బాధ్యత అదేవిధంగా ఆ బాధ్యతలు నిర్వహిస్తూ ఖచ్చితంగా వాటన్నింటికి కూడా సమస్యల దృష్ట్యా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నాను. మరి ముఖ్యంగా మంత్రివర్యులు కూడా చాలా అంటే చాలా వర్క్ చేస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో బిజీ ఉన్నా కూడా మరి అన్న మీరు కరీంనగర్లో కాలు పెట్టాలి, కరీంనగర్ ఎదురు చూస్తుంది అనగానే వెంటనే స్పందించేసి నేను వస్తాను అని చెప్పేసి వారు బిజీ షెడ్యూల్లో కూడా మరి 3 మీటింగ్లు ఏర్పాటు చేయడం అనేది నిజానికి వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మొదటి నుంచి కూడా ఖచ్చితంగా మరి నరేందర్ రెడ్డి గెలుస్తాడు అన్న ఒక ఆలోచనగా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన వారికి ధన్యవాదాలు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా హుస్నాబాద్లో ఆల్మోస్ట్ ఆల్ మంచి లీడ్ తీసుకొని వచ్చి ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు. అంతేకాకుండా ముఖ్యంగా నా స్పెషల్ thanks మరి శ్రీధర్ బాబు గారితో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక జెంటిల్మెన్, చాలా అద్భుతంగా వర్క్ చేసి ఉన్నారు, అందరినీ గైడ్ చేసి ఉన్నారు. ఇవాళ దామోదర్ రాజనరసింహ గారు ఆందోళనలో మాకు ఎక్కువ మెజారిటీ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ అది సంగారెడ్డికి దగ్గరలో ఉన్న ఆందోళనలో హైయెస్ట్ లీడ్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అంటే దాన్ని బట్టి తెలుస్తుంది అక్కడ మరి ఆ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అలాగే సీనియర్లు కురువృద్ధులు, ఒక మూమెంట్లో అనుకున్నాను ఇంత సీనియర్లు ఉన్నారు ఎలా వర్క్ జరుగుద్ది అని చెప్పేసి. బట్ నా అబ్జర్వేషన్లో అయితే మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత అలాగే సుదర్శన్ రెడ్డి గారు, ఇక్కడ మంచిర్యాలలో ప్రేమ్ సాగర్ రావు గారు, విజయ రమణారావు గారు, గోదావరిఖని ఎమ్మెల్యే, చాలా అద్భుతంగా ఒక పక్క ప్రణాళికతోటి నిజానికి విగరస్ ఎఫర్ట్స్ అంటే వాళ్ళ ప్లానింగ్ చూస్తూ ఉంటే ఆ వయసులో కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, రియల్లీ the extraordinary. అటువంటి లీడర్షిప్ యాక్చువల్లీ ఇక్కడ కరీంనగర్ టౌన్లో కొంచెం కొరబడింది అని చూస్తున్నాను. ఇక్కడ ఒక లీడర్ అవసరం పడింది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో the best result ఇక్కడ మనం తీసుకొని రావడానికి ఒక అవకాశాలు ఉంటాయి. కొంచెం మైనస్ జరిగింది అంటే యాక్చువల్లీ మెదక్ జిల్లాలో కొంచెం మాకు మైనస్ ఓట్లు అక్కడ జరిగి ఉన్నాయి, దానికి నేను కూడా బాధపడుతున్నాను. ఆ మెదక్ కొంచెం కవర్ చేసి ఉంటే కనుక ఈ చెల్లని ఓట్లు అనేది సమస్య లేకుండా కూడా చాలా అద్భుతంగా ఇవాళ హుస్నాబాద్ కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, తర్వాత పెద్దపల్లి కావచ్చు, ఇవన్నింటిలో కూడా మనం అద్భుతమైన లీడ్లో ఉన్నాం. ఒకటే మా రెడ్డి పోటీదారుడని ఇంకేదో ప్రజలు అనుకుంటున్న చేయలేదు. జీవన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా ప్రతి గల్లీ గల్లీ గల్లీలలో మీటింగ్లు పెట్టి అక్కడ చేస్తున్నారు. అఫ్కోర్స్ జగిత్యాల టౌన్లో కొంచెం కాంగ్రెస్ ఓట్స్ వెనుకబడ్డా జగిత్యాల రూరల్లో చాలా అద్భుతంగా మరి ముందుకు రావడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా మనకి ఇక్కడ ఆర్మూర్లో కూడా మాకు మంచి మెజారిటీ అక్కడ రావడం జరిగింది, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే నిజామాబాద్ జిల్లాలో మదన్ మోహన్ గారు the real politician లాగా చాలా అద్భుతంగా పనిచేసి ఉన్నారు, మంచి లీడ్ కూడా అక్కడ తీసుకొని వచ్చి ఉన్నారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్కడు హైదరాబాద్ పోతాడు, ఒక్కడు ఎక్కడ ఉంటాడు?
వరంగల్ హన్మకొండలో ఉన్న రెండు మండలాలు కొత్త అయినా కూడా తక్కువ ఓట్లు ఉన్నా కూడా అక్కడ మా ఆల్ఫోర్స్ శ్రేణులు బాగా పనిచేస్తున్నారు. ఆ రెండిట్లో కూడా హైయెస్ట్ లీడ్ను మనం తీసుకొని వచ్చినాం. సో వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను హైదరాబాద్లో ఉన్నా. నేను హైదరాబాద్లో ఉన్నా అండి.
సో ఈ సందర్భంగా ఆల్మోస్ట్ ఆల్ కొన్ని చోట్ల ఎక్కడైతే బీజేపీ ఎమ్మెల్యేలు స్థానికంగా ఉండి ఉన్నారో అక్కడ కొంచెం వెనుకబడింది.
నేను హైదరాబాద్లో ఉన్నా, కరీంనగర్లో.
సో ఏది ఏమైనా ఈ చెల్లని ఓట్లే ముఖ్య కారణం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే 28,000 ఓట్లలో ఒక 15,000 నాకు తెలుసు పొద్దుగా, ఎందుకంటే ఆ పోలింగ్ ఏజెంట్లకు షీట్ చూపిస్తే అక్కడ అర్థమైపోయింది. అంటే వాళ్ళకి ఖచ్చితంగా నాకు ఓటు వేయాలని ఉంది కానీ 1 రాయడము, టిక్ పెట్టడము. ఈ సందర్భంగా దయచేసి ఎలక్షన్ కమిషన్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రాబోయే రోజుల్లో దీనికి ఇంకా క్యాంపెయినింగ్ విస్తృతంగా జరగవలసి ఉండే. అంటే అఫ్కోర్స్ దానిలో క్యాండిడేట్స్ మేము కూడా చేయలేదు అని నాకు కూడా అనపడుతుంది. అంటే ఎంతసేపు వీళ్ళను మనం ఏ రకంగా క్యాంపెయినింగ్ చేయాలనుకున్నాం తప్ప కానీ పట్టభద్రులకు అన్నీ తెలిస్తే అన్న ఆలోచనలో ఉన్నాం. కానీ ఎలాంటి నొటేషన్ వాడకూడదు, ఏం వాడాలే చెప్పాం కానీ ఇది వాడితే ఇన్వాలిడ్ అవుతుంది అన్న విస్తృత ప్రచారాన్ని మనము అసలు ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయాం. 50% ప్లస్ 1 ఓట్లు రాలేకపోయింది అక్కడ. సో మనం థర్డ్ ప్రియారిటీ ఓట్లను పరిగణనలోకి తీసుకోవాలి. Fourth priority, actually priority system ఎందుకు వచ్చింది అంటే ఒకవేళ డైరెక్ట్గా రాలేకపోతే సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్కిస్తారు, సెకండ్ ప్రియారిటీ రాలేకపోతే థర్డ్ ప్రియారిటీ ఓట్లు లెక్కించాలి. అప్పటికి కూడా 50% ప్లస్ 1 రాలేకపోతే ఫోర్త్ ప్రియారిటీ. అందుకే కదా 1 2 3 4 5 మీరు ఎన్నైనా పెట్టచ్చు అన్న ప్రియారిటీ ఎందుకు పెడుతున్నాము అంటే ఆ 50% ప్లస్ 1 ఆ మ్యాజిక్ ఫిగర్ దాటాలి అనేది. బట్ నిన్నటి రోజు మాత్రం ఏంటంటే ఒక కొత్త సిస్టమ్ను తీసుకొని వచ్చున్నారు. ఆ సిస్టమ్ పట్ల సరి అయిన అవగాహన ఎవరికి లేకుండా పోయింది. సో ఇప్పుడు థర్డ్ ప్రియారిటీ ఓట్లు, ఫోర్త్ ప్రియారిటీ అనేది లేదు. ఇప్పుడు ఆ గెలిచిన అభ్యర్థికి 50% ప్లస్ 1 రాలేదు. మరి గతంలో ఎమ్మెల్సీలు గెలిచిన వాళ్ళందరికీ కూడా 50% ప్లస్ 1 ఓట్లు వచ్చాయి. మనం 50% ఏంటంటే 1,11,172 ఓట్లు రావాలి. గెలుపును ప్రకటించాలంటే 1,11,172 ఓట్లు రావాలి. బట్ ఇవాళ గెలిచిన అభ్యర్థికి వచ్చినాయి 98,637. అంటే చూడండి, మనకు ఆల్మోస్ట్ అది ఇంకా ఒక 12,000 మ్యాజిక్ ఫిగర్ కంటే వెనుక అక్కడ ఉండడం జరిగింది. అంటే ఎలక్షన్ కమిషనర్ గారు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి అసలు 50% ప్లస్ 1 దానికి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ దాన్ని పరిగణలోకి తీసుకోము, ఎట్లా వస్తాయి అనుకున్నప్పుడు ఆ కండిషన్ ఎందుకు పెట్టాలి, ఆ అవేర్నెస్ ఎందుకు తేవాలి, అది అవసరం లేదు. తర్వాత second priority, third priority, fourth priority ఇవన్నీ ఏమి చూడకుండా ప్రియారిటీలు పెట్టి ఓటర్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. దానికి బదులుగా మనం రెగ్యులర్ ఎన్నికల్లో ఏదైతే ఉందో ఒకటే ఓటు, అది కూడా ఎలక్ట్రానిక్ సిస్టంలోకి వెళ్ళినట్లయితే ఇంత కన్ఫ్యూజన్ కూడా ఉండదు. ఆయన వెళ్తాడు, ఆయనకి ఎవరికి ఓటు వేయాలనుకుంటే వాళ్ళకి ఓటేస్తుంటాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ఒకవేళ ఇలాగే ఉండాలనుకున్నప్పుడు అసలు ఈ ప్రియారిటీ ప్రిఫరెన్షియల్ సిస్టమ్ను తీసివేసి ఎవరికైనా ఒకరికి అది కూడా ఎలక్ట్రానిక్ సిస్టంలో పెట్టి ఉంటే ఇంత కన్ఫ్యూజన్ అనేది రాదు. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఖచ్చితంగా మరి ఈసీఐ దీని పట్ల చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, ఏది ఏమైనా మరి టెక్నికల్గా ఓటమి చెందిన నేను భావిస్తూ నైతికంగా మాత్రం గెలిచానని కోరుతున్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్కి ఒక సేవకుడిగా ఉంటాను, పట్టభద్రులకి కూడా ఒకరికి సేవకుడిగా ఉంటాను. మరి ఇన్ని రోజులు గత 5 నెలల నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు పాత్రికేయ మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చాలా అద్భుతంగా నాకు సహకరించున్నారు. ఏ ఏరియాకి వెళ్ళినా మీ ఊళ్ళో ఫలానా తెలుస్తారు నా బ్రదర్ అని చెప్పేసి ఈ మూలకు వెళ్ళినా ఆ మూలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా నాకు అద్భుతంగా సహకరించారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాను. మరి ఏది ఏమైనా ఈ జర్నీలో ఎక్కడైనా నేను ఎవరినైనా పట్టించుకోలేకపోయినా, ఎవరినైనా హలో అనలేకపోయినా, ఫోన్ చేయలేకపోయినా, ఎందుకంటే ఇది ఒక వ్యాస్ట్ ఏరియా, అది ఏదైనా నా ద్వారా పొరపాట్లు జరిగి ఉంటే ఓకే. ఇప్పటికీ చాలామంది ఎన్ని రకాలుగా చేసినా నేనైతే అనుకుంటున్నాను ఇప్పటికి అర్థమైపోయింది నరేందర్ రెడ్డి చేసిన తప్పేం లేదు అని చెప్పేసి అందరికీ ఇప్పటికీ ఒక అర్థమైపోయిందని భావిస్తున్నాను. కొద్దిమంది రకరకాలుగా ఒక బీసీ ఫీలింగ్ తీసుకువచ్చి గెలిపించాలి అని రకరకాలుగా చేసి ఉన్నారు. తర్వాత ఈవెన్ నాకు సహకరించిన వివిధ పార్టీల సపోర్టర్స్ కూడా ఉన్నారు, ఇది స్పష్టంగా చెప్పాల్సిందే. ఇంకా నేను పేర్లు పార్టీ చెప్పను కానీ అంటే మాకు మద్దతు ఇవ్వని పార్టీలలో నుంచి ప్రధాన పార్టీలు కూడా మిగతా వాళ్ళు చాలామంది నా శ్రేయోభిలాషులు వారు కూడా చాలా సహకరించున్నారు. వారు కూడా వాళ్ళ అభ్యర్థి గెలిచిన దానికంటే ఎక్కువగా మరి నా ఓటమిని జీర్ణించుకోలేకుండా మరి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ మిగతా పార్టీల వాళ్ళు కూడా బాగా సహకరించి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఒక రిటర్న్ అప్లికేషన్ కూడా ఇచ్చి ఉన్నాం వాళ్ళు. సో ఆ సందర్భంలో మరి ఈసీఐ ఈ వాళ్ళు కూడా సేమ్ దాన్ని మెయిల్ చేశారు. తర్వాత పర్సనల్గా కూడా డిస్కస్ చేసి ఉన్నారు. చేస్తే ఏమన్నారు అంటే ఆయనకి 50% ప్లస్ 1 ఓట్లు రావాలంటే నరేందర్ రెడ్డి ఓట్లు తీసి ఆయనకి ఇస్తే 50% 1 వస్తాయంటారు. ఫస్ట్ సెకండ్లో సెకండ్ ఓటు ఫస్ట్కి ఎక్కడా వేయడానికి ఉండదు. అంటే ఎలిమినేషన్లో సెకండ్ ఎలిమినేషన్ అది జరగదు, థర్డ్ వరకే ఎలిమినేషన్ జరగాలి. సో వాళ్ళు చెప్తున్న సిద్ధాంతం ఏముందంటే సెకండ్ ఆయన్ని కూడా ఎలిమినేట్ చేస్తే ఆయనకు వస్తాయి కదా 50% ప్లస్ 1 అంటాడు. సెకండ్ని ఎలిమినేట్ చేయడం అనేది ఎక్కడ కూడా మన గతంలో కూడా వినలేదు.
ఏమైనా న్యాయపరమైన పోరాటం చేస్తారా సార్ దీని మీద?
కాబట్టి ఇంకా దానిపైన ఇంకా నేను ఎందుకంటే అలాంటిది వాళ్ళు సిస్టమ్ని ఏర్పరచుకున్నారు. మరి ఈసారి చేశారా ఎవరి గురించి అందరి కొరకు కామన్ అయి ఉండొచ్చు, మధ్యలో నా గురించే వాళ్ళు ఏదో చేశారని నేనేం భావించట్లేదు. కాబట్టి న్యాయ ప్రకారమైన పోరాటం కానివ్వండి, దీని పట్ల ఎవరిని నిందించడం కానివ్వండి, ఎలాంటిది ఏమీ లేదు. కాకపోతే 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల గురించి మాత్రం నేను చాలా విస్తృతంగా ఒక ఐడియా ఉంది. ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా నేను వారికి ఇన్ఫర్మేషన్ ఒక లెటర్ ద్వారా ఎక్కడెక్కడ మనం ఇంకా డెవలప్ చేసుకోవాలి, అట్లాగే పిసిసి ప్రెసిడెంట్ గారికి కావచ్చు, తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి మేడం గారికి కూడా పర్సనల్గా ఎవరిది వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పరిస్థితి ఏంటి, ఇక్కడ లీడర్షిప్ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఎవరు ఏ రకంగా ఉన్నారు, ఏం చేస్తే రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా వెళ్ళగలదు అనేది ఒక కంప్లీట్ ఒక పక్క రిపోర్ట్ మాత్రం నేను క్షుణ్ణంగా ఇవ్వగలను. ఎందుకంటే ఇదే రకమైన దాంతో రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలకు వెళ్ళినా కూడా మనం ఆశించిన రీతిలో రిజల్ట్ రాలేదు. ముందైతే దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక రిపోర్ట్ ఇండివిజువల్గా మాత్రం నేను ఇస్తాను. ఏది ఏమైనా చాలామంది ఎమ్మెల్యేలు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, అది వాస్తవం, దానిలో డౌట్ లేనే లేదు. ఈ సందర్భంగా మరి నాకు సహకరించిన ప్రతి ఎమ్మెల్యేకి, తర్వాత ప్రతి ఇన్ఛార్జ్ కూడా ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఇన్ఛార్జ్ను కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఉమ్మడి జిల్లా
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకి నేను అధిష్టానానికి కట్టుబడి ఉన్నా అనే ఒక మాట నేను ఇచ్చాను. అంటే జనరలీ ఏ పార్టీలో కానివ్వండి కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ లూప్హోల్స్ ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ 100% నాకు అవుట్ రైట్గా సపోర్ట్ చేశారు అని నేను అనలేను. ఎట్ the same time నేను గతంలో కూడా చెప్పి ఉన్నాను, ఎవరు కూడా నాకు అగనెస్ట్గా వెళ్ళారు అని అయితే నేనేం భావించట్లేదు. కాకపోతే కొంచెం స్తబ్దత అనేది అయితే నెలకొని ఉన్నది, దాన్ని కొంచెం ఉత్సాహపరచాల్సిన అవసరం అయితే ఉంది. సో దాంట్లో
సార్, మీరు ప్రత్యక్ష రాజకీయాలు ఉంటారా, పరోక్ష రాజకీయాలు ఉంటారా సార్?
సీఎం వ్యాఖ్యలు మీ ఓటమికి ఏమైనా కారణం ఏమిటి అనుకుంటు మీరు భావిస్తున్నారా? పోతే పోనీ నా ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏం లేదని అన్నారు కదా మూడు సభలలో, అవేమైనా ఇంపాక్ట్ చూపెట్టినా అనుకుంటున్నారా?
నో, జనరల్లీ ఏంటంటే అదొక ఫ్లోలో వచ్చింది తప్ప కానీ దాని పట్ల ఎవరు, ఎందుకంటే అందరికీ కూడా తెలిసిందే సీఎం ఎంత అద్భుతంగా మరి ఈ నిరుద్యోగుల పట్ల కానీ ఉద్యోగుల పట్ల కానీ చాలా చక్కగా, నేను అందుకే చెప్పాను కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత లేదు, ఎప్పుడు కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వ్యతిరేకత ఉండేదే. కాబట్టి సీఎం గారి రాకతో అది ఒక 10% నాకు మైలేజ్ వచ్చింది, ప్లస్సే వచ్చింది తప్ప కానీ మైనస్ అయిందని చెప్పేసి నేను ఏం భావించట్లేదు.
మీరు ప్రత్యక్ష రాజకీయాలు ఉంటారా?
అలాగే కాపాడుకుంటూ విద్యా సంస్థలను ఫోకస్ చేస్తూ ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయంలో ఉంటూ ఏదైతే బాధ్యత నాకు అప్పగిస్తారో, ఏ బాధ్యత అప్పగించినా కాంగ్రెస్ పార్టీకి ఒక సైనికుడిలాగా ఏ రకంగా ఒక పార్టీ కార్యకర్త పనిచేయాలనేది నేను ఇతరులకు చేసి అక్కడ కూడా ఒక రోల్ మోడల్గా నేను ఉంటాను.
నెక్స్ట్ ఎమ్మెల్యే
సమయం చాలా తక్కువ ఇక్కడ, వ్యవధి అంత పూర్తిగా, ఎందుకంటే ఎంత వైడ్ ఏరియా కదా, ఏదో ఒక పార్లమెంట్ పరిధి అనుకున్నప్పుడు అది వేరు. సుమారుగా 6 పార్లమెంటు పరిధిలో ఉన్నప్పుడు అందరినీ కలుసుకుంటూ వెళ్ళాలి అనేటప్పుడు అది ఎట్లయినా సాధ్యపడలేదు. నాకు కూడా నేను అందరినీ కలవలేకపోయినాను, కానీ అందరూ కూడా వర్క్ చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను. కాకపోతే ఏంటంటే చాలా రోజుల తర్వాత ఒక ఎన్నిక వచ్చింది వాళ్ళకి, కాబట్టి ఆ వితిన్ 10 days గ్యాప్లో నేను ఇంకా అందరినీ యాక్టివేట్ నేనే చేయలేకపోయి ఉండొచ్చు తప్ప కానీ నాకు తెలిసి అన్ని చోట్ల అందరూ బాగా వర్క్ చేస్తున్నారు. ఏది ఉన్నా కూడా అది కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా, ఎందుకంటే నేను ఒక కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఇది అంతర్గతంగా ఏమి అనేది చర్చించుకోవాల్సిన ఒక అంశం ఉంది. దాన్ని ఏదైనా ఉంటే ఖచ్చితంగా సరిదిద్దుకొని రాబోయే రోజుల్లో కలిసికట్టుగా పనిచేయడానికి అయితే ఒక ఆవశ్యకతనైతే ఉంది అని భావిస్తున్నాను.
అంటే కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు పోటీ చేయడం అనేది మీకు లాభించింది అనుకుంటున్నారా? చాలా తక్కువ ఓట్లు వచ్చిన కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎమ్మెల్యే సపోర్టు ఉందనుకుంటున్నారా, లేదనుకుంటున్నారా?
సో అందుకే అన్నాను దీని గురించి ఇంకా ఇప్పుడిప్పుడే అంత రివ్యూస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి క్లియర్గా. ఖచ్చితంగా నేను ఈ రిపోర్ట్ అది ఇంటర్నల్గా జరిగేది కాబట్టి ముఖ్యమంత్రి గారికి, తర్వాత మీనాక్షి మేడం గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ఒక నివేదికను మాత్రం ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎలా ఉంది అనేది ఒక క్లియర్ నివేదిక నేను అక్కడ సమర్పిస్తాను. అది అతి త్వరలో ఏమైనా ఉంటే బయటకు వస్తుంది.
Are you expecting DCC?
చేసిండా అని మీరు అడిగితే నేను ఏమైనా ఆన్సర్ చెప్తానేమో, కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బీజేపీకి ఎందుకు సపోర్ట్, నన్ను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయదు.
అంటే అనుకుంటున్నారా సార్ ఇంకోటి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారా మీరు?
అది రెండు ఉత్తర దక్షిణ ధృవాలు. ఇంకా నిజం చెప్పాలంటే కింది శ్రేణులు అటువైపు నుంచి నాకు సహకరించి ఉండొచ్చు తప్ప కానీ ఈ శ్రేణులు కాంగ్రెస్కి సపోర్ట్ చేసి ఉండరు. ఎందుకంటే బీజేపీ బలపడితే వచ్చేది ఇక్కడ లాభం ఏముండదు కదా, కాంగ్రెస్కి నష్టమే కదా. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు ఎవరు కూడా బీజేపీ గెలుపుకు సహకరించారని చెప్పేసి నేనేమనుకోవట్లేదు.
ఇండిపెండెంట్ గానే సపోర్ట్.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.